Ipl హిస్టరీలో ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number 10, Suryakumar Yadav. Mumbai Indians team key batsmen Suryakumar Yadav ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ కొట్టిన 10th player గా నిలిచాడు. ముంబైలోని వాంఖడే స్టేడియంలో సూర్యకుమార్ యాదవ్ ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు వాంఖడే స్టేడియంలో 39 ఇన్నింగ్స్ ఆడిన సూర్యకుమార్ యాదవ్ 43.56 యావరేజ్ తో 165+ స్ట్రైక్ రేట్ తో 1394 రన్స్ సాధించాడు. ఇంకా వాంఖడేలో 2 సెంచరీలు, 11 హాఫ్ సెంచరీలు, 159 ఫోర్లు, 61 సిక్స్లు కొట్టాడు సూర్యకుమార్ యాదవ్. నెంబర్ 9, గౌతమ్ గంభీర్. Ipl లో ఒక గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో గౌతమ్ గంభీర్ 9th place లో ఉన్నాడు. కోల్కతాలోని ఫేమస్ ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో గంభీర్ ఈ ఘనత సాధించాడు. మొత్తం తన Ipl కెరీర్ లో ఈడెన్ గార్డెన్స్ గ్రౌండ్ లో 47 ఇన్నింగ్స్ ఆడిన గౌతమ్ గంభీర్ 33.50 యావరేజ్ తో 1407 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 165 ఫోర్లు, 26 సిక్స్లు, 11 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. నెంబర్ 8, శిఖర్ ధావన్. Ipl లో ఒక గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో 8th place లో ఉన్నాడు శిఖర్ ధావన్. హైదరాబాద్ లో ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ధావన్ ఈ ఘనత సాధించాడు. మొత్తం తన Ipl కెరీర్ లో ఉప్పల్ గ్రౌండ్ లో 47 ఇన్నింగ్స్ ఆడిన ధావన్ 36.92 యావరేజ్ తో 1477 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 166 ఫోర్లు, 33 సిక్స్లు, 10 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Number 7, Suresh Raina. Mister IPL Suresh Raina Ipl లో ఒక గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో 7th place లో ఉన్నాడు. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో సురేష్ రైనా ఈ ఘనత సాధించాడు. మొత్తం తన Ipl కెరీర్ లో చెపాక్ గ్రౌండ్ లో 56 ఇన్నింగ్స్ ఆడిన సురేష్ రైనా 30 యావరేజ్ తో 1498 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 140 ఫోర్లు, 49 సిక్స్లు, ఒక సెంచరీ అండ్ 8 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Number 6, Mahendra Singh Dhoni. Chennai Super Kings captain MS Dhoni ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ కొట్టిన వాళ్ళ లిస్ట్ లో 6th player గా నిలిచాడు. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో ధోని ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు చెపాక్ గ్రౌండ్ లో 65 ఇన్నింగ్స్ ఆడిన ఎంఎస్ ధోని 40.71 యావరేజ్ తో 140+ స్ట్రైక్ రేట్ తో 1547 రన్స్ స్కోర్ చేశాడు. ఇంకా చెపాక్ గ్రౌండ్ లో 99 ఫోర్లు, 78 సిక్స్లు, 11 హాఫ్ సెంచరీలు కొట్టాడు Mahendra Singh Dhoni. Number 5, Chris Gayle. Ipl లో ఒక గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో 5th place లో ఉన్నాడు యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో క్రిస్ గేల్ ఈ ఘనత సాధించాడు. మొత్తం తన Ipl కెరీర్ లో చిన్నస్వామి గ్రౌండ్ లో 44 ఇన్నింగ్స్ ఆడిన గెయిల్ 40+ యావరేజ్ తో దాదాపు 160 స్ట్రైక్ రేట్ తో 1561 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 121 ఫోర్లు, 127 సిక్స్లు, 3 సెంచరీలు అండ్ 8 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Number 4, David Warner. Ipl లో ఒక గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో 4th place లో ఉన్నాడు డేవిడ్ వార్నర్. హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో డేవిడ్ వార్నర్ ఈ రికార్డు సాధించాడు. మొత్తం తన IPL కెరీర్ లో ఉప్పల్ గ్రౌండ్ లో 32 ఇన్నింగ్స్ ఆడిన వార్నర్ 64.92 యావరేజ్ తో 160+ స్ట్రైక్ రేట్ తో 1623 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 151 ఫోర్లు, 72 సిక్స్లు, 3 సెంచరీలు అండ్ 15 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Number 3, AB de Villiers. IPL లో ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో మిస్టర్ 360 ఏబీ డివిలియర్స్ థర్డ్ place లో ఉన్నాడు. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో డివిలియర్స్ ఈ రికార్డు సాధించాడు. మొత్తం తన IPL కెరీర్ లో చిన్నస్వామి గ్రౌండ్ లో 58 ఇన్నింగ్స్ ఆడిన డివిలియర్స్ 43.55 యావరేజ్ తో 160+ స్ట్రైక్ రేట్ తో 1960 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 155 ఫోర్లు, 118 సిక్స్లు, ఒక సెంచరీ అండ్ 15 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Number 2, Rohit Sharma. Mumbai Indians hit man Rohit Sharma IPL లో ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ కొట్టిన వాళ్ళ లిస్ట్ లో సెకండ్ ప్లేయర్ గా నిలిచాడు. ముంబైలోని వాంఖడే స్టేడియంలో రోహిత్ శర్మ ఈ ఘనత సాధించాడు. ఇప్పటి వరకు వాంఖడే స్టేడియంలో 86 ఇన్నింగ్స్ ఆడిన రోహిత్ శర్మ 33.57 యావరేజ్ తో 2451 రన్స్ స్కోర్ చేశాడు. ఇంకా వాంఖడేలో చూసుకుంటే 226 ఫోర్లు, 110 సిక్స్లు, ఒక సెంచరీ అండ్ 17 హాఫ్ సెంచరీలు కొట్టాడు రోహిత్ శర్మ. నెంబర్ 1, విరాట్ కోహ్లీ. IPL లో ఒకే గ్రౌండ్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన వాళ్ళ లిస్ట్ లో నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నాడు కింగ్ విరాట్ కోహ్లీ. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో విరాట్ కోహ్లీ ఈ రికార్డ్ సాధించాడు. మొత్తం తన IPL కెరీర్ లో చిన్నస్వామి గ్రౌండ్ లో 91 ఇన్నింగ్స్ ఆడిన విరాట్ కోహ్లీ 40.02 యావరేజ్ తో 140+ స్ట్రైక్ రేట్ తో 3202 రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో చూసుకుంటే 292 ఫోర్లు, 137 సిక్స్లు, 4 సెంచరీలు అండ్ 24 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.